Hi friends, welcome back to our channel మన జీవన విధానం మన ఆరోగ్యం from Destiny Wellness and Fitness Center. నేటి స్పెషల్ కార్డియో వ్యాయామాలు ఉపయోగాలు. నడక, పరుగులు, సైక్లింగ్, ఈత కొట్టడం, మెట్లు ఎక్కడం, జంపింగ్ జాక్స్ చేయటం ఇవన్నీ కూడా కార్డియో వ్యాయామాల జాబితాలోకి వస్తాయి. వయస్సు, వ్యక్తిత్వం మరియు శరీర దృఢత్వంని అనుసరించి వీటిలో నుండి ఎంచుకొని ఆనందంగా క్రమం తప్పకుండా కార్డియో వ్యాయామాలు చేయటం ద్వారా గుండె కండరాలు బలంగా తయారయ్యి దాని వలన రక్తం శరీరం అంతటా మరింత సమర్థవంతంగా పంపు జరిగి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. అధిక రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. తద్వారా గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. క్యాలరీస్ మంచిగా బర్న్ అవటం ద్వారా ఎక్కువ బరువును తగ్గించడం, తక్కువ బరువును పెంచుకోవడానికి, బరువు అదుపులో ఉంచుకోవడానికి ఉపయోగపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధులైన టైప్ 2 డయాబెటీస్, అధిక రక్తపోటు మరియు స్ట్రోక్ వంటి వ్యాధుల ప్రమాదం నుండి శరీరాన్ని కాపాడుతుంది. ఓర్పు మరియు శక్తి పెరుగుతాయి. మెరుగైన మెదడు పనితీరు అభివృద్ధి చెందడం ద్వారా జ్ఞాపక శక్తి మరియు ఆలోచన సామర్థ్యం మెరుగుపడతాయి. మానసిక ఆరోగ్యంను మెరుగుపరిచే ఎండోమార్ఫిన్ హార్మోన్లు విడుదల అవటం వలన ఒత్తిడి, ఆందోళన తగ్గించి మానసిక స్థితిని మెరుగుపరచడంలో సహాయం చేస్తుంది. డిప్రెషన్ లక్షణాలను తగ్గించడంలో మెదడుకు సపోర్ట్ ఇస్తుంది. చూడండి మరి, ప్రతి వారం నేను ఇచ్చే కార్డియో ట్రైనింగ్లో ఎంతమంది చేస్తూ ఆరోగ్యాన్ని పొందుతున్నారు. మరిన్ని ఫిట్నెస్ సీక్రెట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాకు తెలుసు మీరు షేర్ చేయడం మర్చిపోరని. Thank you friends for your support.